BRS పార్టీ హైదరాబాద్ స్థానం నుంచి అభ్యర్థిని పెట్టింది సార్. కాంగ్రెస్ విషయంలో నాకు తెలిసి 1-2 డేస్లో క్లారిటీ రావచ్చు. భారతీయ జనతా పార్టీ కూడా అభ్యర్థిని పెట్టింది. సో MIM హైదరాబాద్ స్థానం ఎంఐఎంకే గత కొన్ని దశాబ్దాలుగా ఆ పార్టీయే గెలుచుకుంటున్న పరిస్థితి. సో ఎంఐఎంను హైదరాబాద్ స్థానంలో ఈ పార్టీలు ఓడించగలవా అంటే సార్?
అని మీరు ఇప్పుడు ఇవాళ పత్రికల్లో నమస్తే తెలంగాణ కదా, ఎంఐఎంతో దోస్తి Double game ఎట్లా సాధ్యమవుతుంది?
Double game Congress. Yes sir.
ఇప్పుడు ఎంఐఎంతో దోస్తి అనేది అదే వార్తలు చెప్తారు, అదే వార్తలో ఎంఐఎంను ఓడించడానికి ప్రయత్నం చేస్తారు. ఓడించడానికి ప్రయత్నం చేస్తే దోస్తాను ఉండదు, దోస్తాను ఉంటే ఓడించడానికి ప్రయత్నం చేయరు.
దాన్ని డబుల్ గేమ్ అంటారు కదా సార్.
ఎట్లయితే డబుల్ గేమ్ అదన్నారు. డబుల్ గేమ్ అనేది ఏంటంటారంటే నీవు పైకి మాత్రం సంబంధం లేదని చెప్తూ వెనకాల కలిసింది డబుల్ గేమ్ అవుతుంది.
సార్
నువ్వు ఓడించాలనుకున్నావు డబుల్ గేమ్ ఎట్లయితుందండి? సింగిల్ గేమ్ అవుతుంది. డైరెక్ట్గా ఓడించాలనుకున్నప్పుడు దోస్తాను ఉంటుందా? ఒకవేళ నిజంగానే ఓడించాలనుకున్నప్పుడు దోస్తాను చేస్తారో పడితే వాడిది ఆ డబుల్ గేమ్ అన్నారు. డబుల్ గేమ్ అనేది కాంట్రడిక్టరీ పర్పస్ ఉండదు, కామన్ పర్పస్ కొరకు ఉంటుంది. డబుల్ గేమ్కి ఉన్న ప్రత్యేకత ఏంటంటే కామన్ పర్పస్, అంటే ఇక్కడ కాంట్రడిక్టరీ పర్పస్ కదా. ఇప్పుడు దోస్తానమో MIM ఉపయోగించుకోవటానికి, ఓడించడమో MIM లేకుండా చేస్తానికి, ఈ రెండిట్లో సాధ్యమవుతుంది. అందువల్ల ఇప్పుడు అది అందులో ఏదో ఒకటే నిజమవుతుంది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి ఏంటంటే, సారీ కాంగ్రెస్కి ఏంటంటే MIM అవసరం. ఇప్పుడు ఎంఐఎంకు 7 సభ్యులు ఉన్నారు. సో మెజారిటీ లేని ఏ అధికార పార్టీకైనా MIM అవసరం. సో అందువల్ల they want to keep MIM in good humour. అదే సమయంలో రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి MIM ఒక ఛాలెంజ్. రాజకీయ పార్టీగా ఛాలెంజ్ ఏంటంటే రేపు ఎప్పుడు మరి BRS తో కలుస్తారేమో, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ప్రయోజనాలు దెబ్బతీసే విధంగా పరోక్షంగా బీజేపీకి ఉపయోగపడే రీతిలో ఒవైసీ దేశమంతటా వెళ్ళి పోటీ చేసి అక్కడ ముస్లిం ఓట్లు తన వైపు తిప్పుకొని యాంటీ బీజేపీ బలమైన పార్టీలు దెబ్బతీస్తున్నాడు. అందుకే తెలంగాణలో 7 సీట్లకే పరిమితం అవుతాడు, ఉత్తరప్రదేశ్లో 70 సీట్ల పోటీ చేస్తాడు వెళ్ళి. సో ఈ అందువల్ల MIM వల్ల జరుగుతున్న సమస్య ఇది. అందుకొరకు ఎంఐఎంను వీకెండ్ చేసుకోవడానికి ఒక ప్రయత్నం నిజంగా చేస్తే, సిన్సియర్గా చేస్తే అది కాంగ్రెస్కి బెనిఫిట్ అవుతుంది. ఆ ప్రయత్నం కాంగ్రెస్ చేయలేదు 10 ఏళ్ళు, BRS అసలే చేయలేదు. ఇప్పుడు BRS చేస్తున్న సమస్య అదే. ఓల్డ్ సిటీలో తనకు 88 సీట్లున్న సమయంలో MIM పైన గనక పోరాటం చేసి ఎంఐఎంను ఎదుర్కొని ఉండుంటే BRS కు 2 రకాల లాభం అయ్యేది. ఒకటి, బీజేపీ హిందూ పోలరైజేషన్ కౌంటర్ అయ్యేది. ఎందుకంటే ఇక్కడ ఓవైసీతో పోరాడుతున్నప్పుడు బీజేపీ చెప్తున్న కారు స్టీరింగు ఎక్కడుంది అనే చర్చ రాదు కదా. రెండోది ఏమవు అంటే ఇవాళ MIM బలంగా లేకపోతే ఆ 7 ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు ఉండరు కదా. ఇప్పుడు అందువల్ల BRS తన షార్ట్ టర్మ్ పొలిటికల్ ఆబ్జెక్టివ్స్ కొరకు BRS తో కలిసింది. 63 ఉన్నప్పుడు కలిసి ఉంటే అర్థం ఉంది. 88 ఉన్నప్పుడు ఎందుకు కలిసి ఉండాలి? 88 ఉన్నప్పుడు ఓల్డ్ సిటీలో కూడా ఎంటర్ అయ్యి తన అధికారాన్ని ఉపయోగించుకొని MIM కు పోటీ అయ్యి అక్కడ బలపడి ఉండుంటే ఇవాళ MIM కి 7 సీట్లు వచ్చేవి కాదు. అది BRS కు కాంగ్రెస్కు ఉపయోగపడేవి కాదు కదా. అందువల్ల రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీలు అనుసరిస్తున్నటువంటి ఒక షార్ట్ సైటెడ్నెస్ వల్ల MIM బలపడుతుంది. అందువల్ల నేను ఇప్పుడు ఆ ప్రయత్నం ఇప్పుడు ఎంబీటీ రూపంలో ప్రయత్నం జరిగింది, కానీ అది అంత సీరియస్ ఛాలెంజ్ చేయలేకపోయింది. ఇంకోటి కూడా కాంగ్రెస్కి అవసరం, MIM ఉన్నంత కాలం బీజేపీ ఉంటుంది, మీరు అది గుర్తుపెట్టుకోండి. అంటే ముస్లింలు 14%, 12% తెలంగాణలో 12%గా ఉన్న ముస్లిం ఓట్ల ఆధారంగా ఒక ఎంపీ ఒక 7 ఎమ్మెల్యే సీట్లు ఒక పార్టీ తెచ్చుకుంటుంటే 88, 81 క్రిస్టియన్లు 6 వాళ్ళు తీసేస్తే 85% కన్నా ఎక్కువ ఉన్న హిందువులకు ఉండకూడదా అని బండి సంజయ్ అడుగుతున్నాడు. బండి సంజయ్ అడిగేదానికి కౌంటర్ ఏముంటుంది అంటే మేమంతా హిందువులం కాదా అని BRS అనొచ్చు, కాంగ్రెస్ అనొచ్చు, కానీ మేము హిందూ పార్టీ అని గర్వంగా చెప్పుకోగలుగుతారా? వీళ్ళు చెప్పుకోలేదు కదా. సో బీజేపీ గర్వంగా చెప్పుకుంటా నేను హిందూ పార్టీ అని, అందువల్ల అక్కడ సమస్య వస్తుంది. అందువల్ల MIM ఉన్నంత కాలం బీజేపీ ఛాలెంజ్ ఉంటుంది. అందువల్ల కాంగ్రెస్కు భవిష్యత్ రాజకీయ వ్యూహం ఉంటే MIM ఇలాకాలపై ఎదుర్కొంటే లాభం. అయితే 65 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు ఆ ధైర్యం బీజేపీ కాంగ్రెస్ చేస్తుందా? ఎందుకంటే బలం ఉన్నప్పుడే చేయలేదు, సో ఇప్పుడు బలం లేనప్పుడు చేస్తుందా అనేది క్వశ్చన్ మార్క్.